డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం 6 నుంచి 10 దాకా ఉన్నటువంటి మన రైమ్స్ గురించి ఒకసారి మళ్ళీ సమీక్ష చేసుకుందాం. వీటిలో మనం ఏమేం పాయింట్లు కవర్ చేసుకున్నాం అనేటువంటిది చూడండి. మీరు మొదటి 5 రైమ్స్ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, సులభంగా ఉంటాయి. అయినప్పటికీ దాంట్లో నుంచి మనం చాలా ఇంగ్లీష్ నేర్చుకున్నాం. అలాగే ఇప్పుడు మనం కొంచెం కొంచెం పెరిగి పెద్దవుతూ ఉన్నట్లుగా ఇవి పెరుగుతూ ఉండే కొద్దీ, రైమ్స్ పెరుగుతూ ఉండే కొద్దీ దాంట్లో ఉండేటువంటి ఇంగ్లీష్ కూడా మనకి ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మర్చిపోతూ ఉంటాం మనం, సహజంగా పాతయన్నీ మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఏది ఒక రోజులో రాదు. కాబట్టి ఇది అన్ని తరగతుల వాళ్ళకి పనికొచ్చేది. కాబట్టి ఆ నెమ్మదిగా వాటిని అలా చూస్తూ చూస్తూ ఉంటే, ఒకటికి 2-3 సార్లు చూస్తూ ఉంటేనే మన మైండ్కి బాగా ఎక్కుతుంది అన్నమాట. ఒక్క రోజులో అయితే ఏది రాదు, 2-3 సార్లు చదివినా ఇవేం రావు. దానికోసం మనం ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. కనీసం ఒక 10-15 సార్లు మన నోటికి వచ్చేదాకా ఆ రైమ్ వస్తేనే అప్పుడు మనకి దాంట్లో ఉన్నటువంటి అన్నీ ఈజీగా అర్థం అవుతాయి. అంటే మామూలుగా అయితే మనకి ఇవి అర్థమవుతాయి, మనం ఉపయోగించేసుకోవచ్చు మనం మన జీవితంలో కానీ మనం చదువుకునేటప్పుడు కానీ. కానీ రైమ్స్ రావాలంటే మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. సరే చూద్దాం మనం ఈరోజు ఆరో రైమ్. ఆరో రైమ్ అంటే మనం ఏంటి చెప్పుకుంది, రాము రివరు, టేబుల్ చైరు, ఇలాంటి పేర్లు అన్ని నౌన్లే. మనం ఏం చెప్పుకున్నాం అంటే దీంట్లో నౌన్స్ అంటే ఏంటో చెప్పుకున్నాం. నౌన్స్ అంటే ఏంటంటే పేర్లు, రాము, రివరు, ఇలాగ టేబులు, చైరు, ఇలాంటివన్నీ కూడా మనం నౌన్లు అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే వెర్బులు, వెర్బ్ అంటే ఏంటి అంటే పనులు. ఈ వెర్బులు అంటే ఏంటి, రీడ్, రైట్, ఇటువంటివన్నీ అనమాట. గో, సింగ్, ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. సో ఇవన్నీ కూడా వెర్బులు అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే ఈ రైమ్లో మనం కొత్తగా చెప్పుకున్నది ఏంటి అంటే ప్రొనౌన్స్. ప్రొనౌన్స్ ఏమిటి ప్రొనౌన్స్? ఇవి చాలా మనకి ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది. ఏంటి ప్రొనౌన్స్ అంటే, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, I, we, you, they, he, she, it, ఇవన్నీ కూడా ప్రొనౌన్లు అనమాట. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే హెల్పింగ్ వెర్బ్స్. ఏమిటి హెల్పింగ్ వెర్బ్స్? ఇది ఒక ఇంపార్టెంట్. ఏమిటి హెల్పింగ్ వెర్బ్స్ అంటే am, is, are, was, were, will, shall, ఇటువంటివన్నీ కూడా హెల్పింగ్ వెర్బ్లు అనమాట. కాబట్టి ఈ 4 రకాలని మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీని తర్వాత వచ్చినటువంటి రైమ్ ఏంటంటే వాక్యం తయారు కావాలంటే ఏమేమి ఉండాలి అని దాంట్లో చెప్పాం. వాక్యం తయారు కావాలంటే నౌను వెర్బులు ఉండాలి. నౌను ఒకవేళ లేకుంటే ప్రొనౌన్ అయినా ఉంటుంది, వెర్బ్ ఒకవేళ లేకుంటే హెల్పింగ్ వెర్బ్ అయినా ఉంటుంది అనేటువంటిది మనం చెప్పుకున్నాం. ఇక్కడ చూడండి, రాము అనేటువంటిది ఒక నౌన్, అంటే ఒక పేరు. దీని పక్కన మనం ఏం రాసామంటే రీడ్స్, ఇది ఒక వెర్బ్. రాము రీడ్స్ అనేటువంటిది ఒక వాక్యం అనమాట. రాము రీడ్స్ అంటే అతను చదువుతాడు, ఇది మనకు తెలిసినటువంటిది. దీనికి బదులుగా, రాముకు బదులుగా హీ కూడా రాయొచ్చు, he reads. So అతను చదువుతాడు అనేటువంటిది ఇక్కడ అర్థం అవుతుంది అనమాట. అలా కాకుండా అసలు వెర్బ్ లేకుండా కూడా మనం రాయొచ్చు. చూడండి, he is a boy, he is a boy. ఇక్కడ ఈజ్ అనేటువంటిది ఏంటంటే హెల్పింగ్ వెర్బ్ అనమాట. వెర్బ్ లేనప్పుడు ఏమొస్తుంది? హెల్పింగ్ వెర్బ్ ఖచ్చితంగా ఉండాలి. హెల్పింగ్ వెర్బ్ లేకుండా వాక్యం రాయడం అనేటువంటిది సాధ్యం కాదు. మరి పై దాంట్లో హెల్పింగ్ వెర్బ్ లేదు కదా అంటే దాంట్లో ఇంటర్నల్గా ఉంటుంది అనమాట. అది తర్వాత వచ్చినప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ he is a boy ఉంది కదా, ఒకవేళ హెల్పింగ్ వెర్బ్ ఉన్నప్పటికీ కూడా వెర్బ్ కూడా ఉండొచ్చు. ఎలాగంటే చూడండి జాగ్రత్తగా, he is reading, he is reading అనేటువంటి చెప్పుకోవచ్చు. He is reading అంటే అతను చదువుతూ ఉన్నాడు అని చెప్పి అర్థం అనమాట. ఇక్కడ ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వెర్బ్ ఉంది, రీడింగ్ అనే వెర్బ్ కూడా ఉందన్నమాట. సో ఇవి రెండు ఉన్నాయి. మనం ఈ రైమ్లో, ఈ రెండు రైమ్స్లో మనం వీటిని చెప్పుకున్నాం. అలాగే తర్వాతది మూడవది ఇంకొకటి చెప్పుకున్నాం. అదేంటంటే వెర్బులు, నాలుగు వెర్బుల యొక్క రైమ్. ఏంటి నాలుగు వెర్బులు అంటే, నాలుగు వెర్బులు నేర్చుకుందాం, నాలుగు వాక్యాలు చెప్పేద్దాం. సింగ్, శాంగ్, సంగ్, సింగింగ్ అని మనం నాలుగు రకాలైన వెర్బులు ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం. Sing, sang, sung, singing. So sing, sang, sung, singing ఎందుకు ఇవి అని చెప్పంటే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. I sing అంటే నేను పాడతాను అని అర్థం. ఒకటో వెర్బ్తో రాసామంటే I sing, నేను పాడతాను. అలాగే రెండో దానితో వచ్చిందంటే I sang అంటే నేను పాడేశాను, అయిపోయింది అనమాట. అలాగే I have sung అన్నప్పుడు నేను ఇప్పుడే పాడాను. I am singing అంటే నేను పాడుతున్నాను. నాలుగు రకాలైన వాక్యాలు మనం దీని ద్వారా రాయొచ్చు అనమాట. ఇక్కడ మనం ఐ సింగ్తో రాసాము. అలాగే I sang, I sang అంటే నేను ఇప్పుడు పాడాను అని అర్థం. అలాగే I have sung, నేను ఇప్పుడే పాడాను. దీంట్లో ఇది హెల్పింగ్ వెర్బ్ ఉంది, హ్యావ్ ఉంది, ఇది మూడో వెర్బ్ అనమాట. అలాగే I am singing, I am singing అనేటువంటిది కూడా చెప్పుకున్నాం. సో ఇలాగ 4 రకాలైనటువంటి వాక్యాలని మనం తయారు చేయొచ్చు. ఈ ఐతో కాకుండా మిగతా వాటితో కూడా మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఎలాగా? ఐ కాకుండా we, we sing, we sing అంటే మేము పాడతాము. వి శాంగ్ మేము పాడాము. We have sung మేము ఇప్పుడే పాడాము. ఇక్కడ వచ్చేసేటప్పటికి యామ్ ఉంది, we are singing అని రాయాలి. We are singing అనేటువంటిది ఇక్కడ వస్తుంది అనమాట. సో కాబట్టి మనకి ఇది దీంట్లో మనం ఇదొకటి నేర్చుకున్నాం. అలాగే దీని తర్వాత ఇంకోటి ఏంటిది? ఆపు. నువ్వు రెడీ చెప్పు చూద్దాం. ఓకే, దీని తర్వాత మనం ఈ 3 రైమ్స్ తర్వాత ఇంకొకటి చెప్పుకున్నాం, లెటర్స్ రైమ్ ఒకటి చెప్పుకున్నాం. ఇంగ్లీష్ భాషలో మొత్తం లెటర్స్ 26 ఉన్నాయి అనేటువంటి దాంట్లో మీరు ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. దీంట్లో ప్రధానంగా ఎందుకు చెప్పుకున్నాం అంటే ఏ, ఈ, I, O, you అనేటువంటి వొవెల్స్ అనేటువంటిది దీనికోసం చెప్పుకున్నాం. ఇవి కాకుండా మిగతా వాటిని అన్నింటినీ మనం కాన్సోనెంట్స్ అని చెప్పి అంటాం అనమాట. ఇవి లేకుండా వర్డ్స్ రాయటం అనేటువంటిది సాధ్యం కాదు అనేటువంటిది దీంట్లో ప్రధానంగా చెప్పుకున్నాం. ఆ రైమ్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఒకటే, ఏఈఐఓయు అనేటువంటి వాటిని వొవెల్స్ అని చెప్పి అంటారు అనేది. అలాగే తర్వాత 10వ రైమ్ కింద మనం చెప్పుకుంది ఏంటంటే ఆర్టికల్స్ చెప్పుకున్నాం అనమాట. ఏ యాన్ దా అను పదాలను, 3 పదాలను ఆర్టికల్స్ అని అంటాము అనేటువంటిది మనం చెప్పుకున్నాం. ఏమేంటివి అవి అంటే ఏ, యాన్ మరియు ద. ఈ ఏ యాన్ అన్నా కానీ ఈ రెండింటికి ఒకటే అర్థం, ఒక అనేటువంటి అర్థం. దా అనేటువంటిది ప్రత్యేకమైన దానికి వాడతాము అని చెప్పుకున్నాం. ఈ ఏ ఎప్పుడు వాడతాము, యాన్ ఎప్పుడు వాడతాము అనేటువంటిది కూడా ఈ రైమ్లో చెప్పుకున్నాం. ఎలా చెప్పుకున్నామంటే ఫర్ ఎగ్జాంపుల్ కాన్సోనెంట్స్తో కనుక మొదలైతే this is a bag అని చెప్పాలి. ఎందుకు అని అంటే ఇది కాన్సోనెంట్ తోటి మొదలైంది కాబట్టి. అలా కాకుండా this is an Apple అని రాస్తాం. ఇక్కడ యాన్ అనేటువంటిది వచ్చింది. ఎందుకు అని అంటే ఇది ఓవెల్ అనమాట. ఏఈపిపిఎల్ యాపిల్ అని అంటే ఏ తోటి మొదలైంది కదా, కాబట్టి ఇది యాన్ రాస్తాం. ఇది కాన్సోనెంట్తో మొదలైంది కాబట్టి దానికి వచ్చేసి ఏ రాసాం. అలాగే మనకి దా అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది గతంలో కూడా చెప్పాను. అది ఒక ప్రత్యేకమైనటువంటి అంటే ఒకటే ఉండేటువంటిది, the Charminar, the Taj Mahal అనేటువంటి వాటికి వస్తుంది. అలాగే ఏదైనా ఒక వాక్యంలో I saw a cat, I saw a cat, నేను ఒక పిల్లిని చూశాను. The cat was very big. The cat అనేటువంటిది రెండోసారి వస్తుంది అనమాట. ఎందుకంటే నేను అదే పిల్లి గురించి చెప్తున్నాను కాబట్టి రెండోసారి the cat అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇవి మనం ఈ యొక్క 6 నుంచి 10 దాకా ఉన్న రైమ్స్లో మనం నేర్చుకున్నటువంటి మళ్ళీ ఒకసారి మీరు ఏం చేయాలంటే వెనక్కి వెళ్ళి 6 నుంచి 10 దాకా ఒకసారి రైమ్స్ చూసుకొని వాటిలో ఏమేం చెప్పామనేటువంటిది ఒకసారి చూసుకొని మళ్ళీ ఈ రైమ్ చూసుకున్నట్లయితే మనకి ఇంకొంచెం బాగా అవగాహన వస్తుంది అనమాట. ఓకేనా? Thank you.